మనీష్ లోపల జబర్దస్త్ గణేష్లు ఉంటే చూపిస్తాను నీకు. అరే ఏం చెప్పులు ఉన్నారు లోపల, ఎగ్జిబిషన్ నడుస్తుందా మనీష్? అరే మనీష్ భాయ్ మొత్తం ఎట్లుంది? మొత్తం మ్యూజియంలా లేదు. అరే ఆగొస్తా.
కానీ మన Ganesh చూస్తున్నట్టు కానీ దీని రేట్ ఎట్లుంటాయో ఏందో. నువ్వు ఎంత తెచ్చావు, నేను ఎంత తెచ్చాను,
అరే ఉబ్బరం వేస్తుందా? అరే కాదు, రేట్లు చూసి ఉబ్బరం వేస్తుందా నీకు?
ఎంత తెచ్చావు?
నెక్స్ట్ ఇయర్ ఇది అమ్మేసేయాలి ఇక.
తనకి ఈఎంఐ ఇంకా కాలేదు కదా.
ఇంకోటి
నన్ను అగో Ganesh అగో. అరే ఇది గణేశుడు పోయిండు పోయా. అరే మొత్తం ఎగ్జిబిషన్ నడుస్తుంది ఇక్కడ. మనీష్ భాయ్ నీ హైట్కి వస్తున్నది.
పెద్ద పెద్ద చూడాలి,
నన్ను ముంగన్నాడు ముంగడు.
బాగుంది.
ఇగో ఈ గణేష్లన్నీ పెద్ద పెద్ద బయట ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్న ఉన్నాయి, సేమ్ ప్యాటర్న్. అరే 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 ఎంత ఈ గణేశుడు చూడు, నెంబర్ అది Only date with అదే కోడ్ మన షాపింగ్ మాల్ ఉంటుంది చూడు.
లో price only contact. Begumpet అంట, బేగంపేట
కాదు bill number one fifty nine Ganesh zero. అటు సైడ్ ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళి అటే పోదాం. అరే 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 బాయ్ చలికాలం కదా, జరా గణేషునికి జరా మంచిగా చేసిర్రు అనమాట. అంత బిల్ నెంబరు వేరే కూడా, ఈ బిల్ నెంబర్ ఆడ చెప్తే
ఇది వన్ ట్వంటీ ఫైవ్ అంటే one lakh twenty five thousand దీని కాస్ట్.
ఉంది బాయ్, వెచ్చగా మెత్తగా
ఎంత పెద్దగా ఉన్నదా? అరే ఆ వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ ఎంత పెద్ద పెద్ద చూసి వచ్చినాం మనం.
సోలాపూర్ అంట Ganesh.
అంటే ఇక మినిమం ఉంటుంది.
సోలా ఎక్కువ ఉంటే సోలాపూర్ అంట.
అరే గణేశుడు మొత్తం సూమ్ సూమ్ ఉన్నాడు మస్తు. అరే పైన కూడా ఉన్నాయి
ఫైవ్ ఫైవ్ ఇటున్న Ganesh.
బాబా బాబా
మొత్తం ఎట్లా మ్యూజియం లాగా ఉన్నాయి స్ట్రైట్గా డెకరేషన్ చేసి మంచిగా. ఎట్లుందంటే ఒక ఫ్యామిలీ ఇట్లా వచ్చిందంటే ఈడికెళ్ళి సెలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయేటట్టు ఉన్నది.
కానీ మనకి ఇలా పొట్ట రాకూడదు.
రాదులే అంత. అటు చూడు అటు చూడు తర్వాత చూడకు. మనీష్ చెప్పు మనీష్ ఎట్లా ఉంది? అరే నీకు అప్పటి నుంచి చెప్తున్నా, నీకు ఒక్క Ganesh కూడా నచ్చుతలేదు, ఎందుకు నాకు అర్థమవుతలేదు.
వీడియోలు కూడా
అంటే కాస్ట్ చూసి భయపడుతున్నావా? గణేషుడు నచ్చతలేదా నీకు? ఏమైంది ఏమైంది ఏమన్నా చూస్తున్నా ఏమున్నాడు?
ఒకటికి మించి ఒకటి ఉంది.
అచ్చా అంటావా? ఇక్కడ చూద్దాం, ఇగో ఇక్కడ చూద్దాం దా.
ఎట్లుందో తెలుసా, ఒక ఫీట్కి ఒక సైడు. సైడ్లో గలీజ్ తీసుకున్నట్టున్నారు బాయ్. బ్రో అది ఎంత పడ్డది? ఎంత? ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంట. మనీష్ అంత చిన్న Ganesh ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటారా? అంత చిన్న Ganesh ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంట. థర్టీ థౌసండ్లో మనం ఎంత పెద్దది చూసినాం. అవాడ చూస్తున్నావు చూడా, అవాడ అవాడ పూజ చేస్తారు, అది ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంట.
బా బా బా
ఇవి ఎంత? ఇవన్నీ ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్.
ఇవి
కానీ మస్తు లుక్ మాత్రం జబర్దస్త్
మొత్తం సోలాపూర్ సోలాపూర్ లుక్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ వస్తుంది. డార్క్ డార్క్ మంచిగా ఇస్తారు.
Six point five feet model. అరే ఎట్లున్నాయి చూడరా ఈ మోడల్ చూడు ఎట్లున్నాయి. కైలాష్ ఎట్లున్నాయి అంటే మొత్తం సార్ పైన కూడా ఉన్నాయి చూడు. దా దా
గుంపులు.
డార్లింగ్ యార్ ఒప్పరికి ఎదురావు. ఎంత పెద్దగా ఉంది చూడు.
ఏ మస్తు.
అరే చూడు ఎంత పెద్దగా ఉంది. ఇదేం Ganesh భయ్యా? వెనకాల అమ్మవారు కదా ఉండొచ్చు భయ్. ఇది కూడా ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉండొచ్చు.
ఏ ఇంకెక్కువ ఉంటుంది.
ఇంకా ఉన్నాయి ఇగో చిన్న చిన్నగా. నాకు తెలిసి పోయినట్టున్నాయి గణేషుళ్ళు. ఆయన ముఖం చూలేనట్టు
అవునా తెలుసా నీకు?
ఏ తెలుసు, స్టార్ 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 ఆయన.
ఇట్లాంటిది మేము తీసిండే ఒకటి పగడి ఉంది, అది మస్తు ఉండే అది.
ఈ గణేషుడా
ఇట్లాంటిది అలా ఈడ కాదు కానీ
కాదా? నడుము చేయబెట్టి ఇంత మంచిగా పోయినట్టుంది. కవర్ వేసింది నాకు తెలిసి పోయినట్టుంది. అదే మొత్తం ఎట్లున్నా చూసినా మొత్తం. మనీష్ ఇగో ఈడ చూడు ఈడ చూడు ఈడ చూడు ఈడ చూడు. ఎవరు చెప్పింది?
వీడియో తీసిన చూసుకోరాలి నేను.
శివాజీ మహారాజ్
కృష్ణుడు
కృష్ణుడు, అరే రైట్ రైట్ కృష్ణుడు. అరే నాకు తెలుస్తలేదు భయ్యా.
పైన నెమలి ఉంది కదా,
నెమలి అచ్చా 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 ఓకే అట్లా గుర్తుపట్టిర్రా. పగడి కడితే నాకు శివాజీ మహారాజు గుర్తొస్తాడు, అందుకే శివ
కానీ ఫ్లూట్ పెట్టలే కానీ ఫ్లూట్ పెట్టలే కానీ నెమలికి అనుకోవాలి.
పెట్టుకుంటారు మనం ఇప్పుడు తీసుకున్న తర్వాత.
తీయొచ్చు షార్ట్ రేంజ్లో తీయొచ్చు.
ఇగో ఇగో
అదే బాగుంది.
మొత్తం గోల్డ్ అది వేసి అది పెట్టినట్టు దేవుడు. మనీష్ భాయ్ మొత్తం కన్ఫ్యూజన్. అరే మ్యూజియంకే తీసుకొచ్చిండు శివాబాయ్, నువ్వు ఇట్లా పరిచయం అయితే ఎట్లా? ఏ ఈడ చూడు మనీష్, ఎవెంజర్లా. అరే గరుడా,
గ్రీన్లాండ్, గ్రీన్లాండ్ అదే కదా మూవీ గ్రీన్లాండ్.
గరుడా మీద జై కేదార్నాథ్. మంచిగా ఉంది బాయ్ కేదార్నాథ్ అంటే ఎట్లా చేసిర్రు అంతా చూడు. ఓకే ఏం చేస్తారు? అరే కట్ చేస్తారా పగడి?
పంచ పంచ కట్టి
అరే బాయ్ మనీష్ కరా అయోధ్య. అరే మనీ సుష్మా నా లేటెస్ట్ అయోధ్య టెంపుల్ వెనక Ganesh ఉడు, కృష్ణుడు ముంగడ కృష్ణుడు ఇక.
రాముడు రాముడు రాముడు
అరే how bye, నేనే కలర్ చూసి దేవుణ్ణి ఫిక్స్ అయిపోయినా నేను.
అరే ఇగో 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 ఎట్లా ఎట్లా పెట్టింది మంచిగా నవ్వుతున్నట్టుందిరా ఫేస్ చూస్తే. ఫేస్ చూస్తే చూసినా మొత్తం నవ్వుతున్నట్లేదా? ఫేస్ చూస్తే మొత్తం నవ్వుతున్నట్టుంది. ఇగో ఇంకొక గణేశుడు చూసినా రాజా సాబ్. ఇప్పుడు చెప్పు సో గెసే నువ్వు నువ్వు గెసే నువ్వు మంచిగా గెస్ చేస్తావు ఏ గణేశుడు ఎట్లా అయింది అనేసి.
ఈ Ganesh ఎట్లా అంటే ఏముంది, నార్మల్ గణేషే, నార్మల్ గణేషే. కలర్ క్లాత్ పంచ పచ్చ పంచుంది.
క్లాత్ రెండు ఇది వేరే డిఫరెంట్ ఉంది మళ్ళీ. పైనుంచి ఇది ఒక్కటి వేరే దేశం.
పంచ పంచ పగడితోనే మస్తు లుక్ వచ్చి లుక్ వచ్చేసి
ఇదంతా ఒకటే భవన్లో మొత్తం మ్యూజియం పెట్టినట్టు పెట్టేసారు బాయ్.
వాళ్ళందరూ వాళ్ళు.
వాళ్ళందరూ ఈ స్టాఫ్ మెంబర్స్ అనమాట వాళ్ళందరూ. బయట పెద్ద గణేశులు ఉన్నాయి మళ్ళా. శివబాయి ఎంత పడ్డది భయ్యా? ఎంత పడ్డది?
Ten
Ten thousand. Super.
One month అయింది మేము బుక్ చేసి,
వన్ మంత్ ముందా? వన్ మంత్ ముందు.
ఫోర్టీన్త్ ఆగస్ట్ బుక్ చేసినాం.
అరే దిగా మనీష్, వన్ మంత్ ముందు బుక్ చేసిరంట. సపోర్ట్ వస్తుంది కదా పదివేలకు. మళ్ళీ అడిగి వచ్చినాం. ఏం గణేశుడు లేబడుతున్నారు చేసాడు. అవి ఏడముండే నాకు గణేశుడు ఇట్లా వద్దాం దా. Bye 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 bye. తీసుకోబోతున్నారు bye. ఇగో పోతున్నాడు గణేశుడు పోతున్నాడు. మొత్తం ముందల గణేషులు ఉన్నాయి బాయ్. అవన్నీ ఒక ఫీట్ నుంచి మొత్తం పది ఫీట్ల వరకు ఉన్నాయి గణేషులు.
జై.
చేతులు.
బాయ్ మొత్తం ఆల్ రైట్ ఉన్నాడు. మామ ఏక్ మినిట్. అరే వర్షం పడుతుంది బాయ్. అరే రే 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 వర్షం పడుతుంది. డేంజర్ పడుతుంది వర్షం. మనీష్ భాయ్ వర్షం పడుతుంది భయ, జబర్దస్త్ పడుతుంది వర్షం. వర్షం.